ఇప్పుడే అందిన వార్త, 50 ఏళ్లు దాటిన వారందరికీ చంద్రబాబు శుభవార్త. నేతన్నలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కూటమి ప్రభుత్వం వచ్చాక చేనేత కార్మికులకు అండగా ఉంటామని గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా అయితే ఇచ్చారు. వారి సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేస్తూ మరో సంచలనమైన ప్రకటన చేశారు. చేనేత కార్మికులకు 50 ఏళ్ల వయసు నుంచే ప్రభుత్వం పెన్షన్ ఇవ్వనుందని సీఎం చంద్రబాబు ప్రకటన చేశారు. అతి చిన్న వయసులోనే నేతన్నలు అనారోగ్యాల బారిన పడటమే ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణమని ఆయన చెప్పారు. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు చేనేతలే ప్రత్యేకంగా ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనియాడారు. అలాంటి చేనేత కార్మికులను ఆదుకునేందుకు ఈ పెన్షన్ సౌలభ్యం కల్పించామని ఆయన అన్నారు. 11వ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. గుంటూరు జిల్లాలోని మంగళగిరిలో జరిగిన ఈ సభలో చేనేత కార్మికులకు ఉద్దేశిస్తూ ఆయన మాట్లాడారు. రాజధాని అమరావతిలో చేనేతల వైభవాన్ని చాటి చెప్పేందుకు ఓ మ్యూజియం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. వ్యవసాయ రంగం తర్వాత ఎక్కువ మంది ఈ చేనేత రంగంపై ఆధారపడి పనిచేస్తున్నారు. ఇలాంటి కార్మికులకు తమ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. గతంలో చేనేత కార్మికులకు 27 కోట్ల రూపాయల రుణాలను 5,055 మందికి అందించామని, అదేవిధంగా 90,765 కుటుంబాలకు 100 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కల్పించామని ఆయన గుర్తు చేశారు. అంతేకాకుండా మరమగ్గాల కార్మికులకు కూడా తమ మద్దతు విస్తరిస్తామని, కూటమి ప్రభుత్వం అండగా నిలిచిందని ఆయన చెప్పారు. 50% సబ్సిడీతో మరమగ్గాలకు 80 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నామని, ఈ నెల నుంచే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వారికి అందిస్తామని తెలిపారు. భవిష్యత్తులో మరమగ్గాలను 500 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తామని హామీ ఇచ్చారు. సో ఇదే మనకు లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.